కానీ అందరూ కూడా మేధావర్గాలు అందరినీ సమీకరించి ఈ నగరికంలో, ఈ పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి సభాధ్యక్షులు శేఖర్ గారికి, అదేవిధంగా మాదిగ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు యాదన్న గారికి, తెలంగాణ ఉద్యమంలో ఈ గడ్డపై ఉద్యమ పీడీ యాక్ట్ పొందినటువంటి చెరుకు సుధాకర్ వారి లక్ష్మక్క గారికి, నా సొంత గ్రామం తీసుకుపోయి అంబేద్కర్ గారిని నేను ఆవిష్కరించింది నా సొంత గ్రామంలో చెరుకు సుధాకర్ గారికి, అదేవిధంగా నా తుంగతుర్తి నియోజకవర్గంలో నేనున్న కమ్యూనిస్ట్ పార్టీ నా సిద్ధాంత పార్టీ ఎప్పటికప్పుడు తన వాయిస్ ద్వారా ప్రజానీకం తెలియపరుస్తున్నటువంటి వీరప్పన్న గారికి, నన్ను అడ్వకేట్ అయిన నా సామాజిక ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుంటుంది అని అక్కడి నుంచో ఎక్కడ ఉన్నాడో మిత్రుడు అడ్వకేట్ హైకోర్టు అడ్వకేట్ తమ్ముడు నరసింహ గారికి, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంబంధించిన అన్నగారికి, సోదరులకు, వివిధ సంఘాలందరికీ కూడా సామాజిక విప్లవ సాంస్కృతిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
వాటర్ తీపోరా. ఎందుకు మంచిగా?
చాలా సంతోషం. ఈ శేఖర్ గారు మేము ఒక తుంగతుర్తి కాన్ఫరెన్స్లో గట్టిగా బంద్ చేస్తామంటే నన్ను తీసుకెళ్లి ఆత్మకూరు రేసులో బంధించారు. ఉదయం నుంచి అన్నం లేకుండా ఆ స్టేషన్లో మాకు మంచినీళ్ళు లేవు, భోజనం లేవు. ఆ సందర్భంలో ఒక సందర్భంలో కలిసినటువంటి శేఖర్ నాకు మిత్రుడు. మరి నన్ను గుర్తుపెట్టుకొని వాళ్ళు భోజనాలు ఎవరు తెచ్చారో తెలియదు కానీ సాయంత్రం 4 గంటలకు భోజనాలు ఏర్పాటు చేస్తే మంచిది తాగి ఆ ఉద్యమం పరిచయం శేఖర్ నన్ను గుర్తించి ఇక్కడ తీసుకొచ్చినటువంటి ప్రత్యేకమైన తమకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మంచి కార్యక్రమం, మంచి ఆలోచన. తెలంగాణ మాదిగ పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా పనిచేసుకుంటూ ఈ యొక్క 31 జిల్లాల, గతంలో 10 జిల్లాలే, గత 12 సంవత్సరాల నుంచి ఏ జిల్లాకి వెళ్ళినా mrps అయితే బాగుండదు. అదేవిధంగా మండల మహిళా గ్రామాల్లో పనిచేసేటువంటి మహిళా సమైక్య ఉద్యోగుల సంక్షేమ సంఘానికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా పనిచేసుకుంటూ ఏ జిల్లాకి వెళ్తే నా జాతిని మేల్కొనడం కోసం ఆ జిల్లాకు ఉద్యోగ సంఘానికి వెళ్తే mrps పిలుస్తాను, mrps వస్తే ఉద్యోగుల సంఘాన్ని పిలుస్తాను. ఎందుకంటే నా జాతి ఎక్కడ గుర్తించడం కోసం, చైతన్యం చేయడం కోసం నా వంతు నేను ఇప్పటి వరకు ఒక 12 సంవత్సరాల నుంచి ఎంఆర్పిఎస్ఏ కాకుండా బహుజన జాతి కోసం నా వంతు పనిచేస్తూ మీరు ఎక్కడ పిలిపించినా ఇంత చక్కటి కార్యక్రమం. దీంతో పాటు క్యాలెండర్ ఆవిష్కరణ పెట్టుకోండి. దీంతో పాటు గ్రామ గ్రామాల అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేయడం ఇప్పటికి ఉన్నాయి, ఇంకా ఉండాలి అనే కార్యక్రమం తీసుకోండి. దానికి మా వంతుగా, నా వంతుగా మీరు ఏ జిల్లాకి వెళ్ళినా నా వంతుగా సహాయ సహకారాలు, నా మాట సహాయం చేస్తానని నేను మీకు సభాముఖంగా తెలియపరుస్తున్నాను. చక్కని కార్యక్రమం. నేను ఈ రాష్ట్రంలో ఒక బీసీ సంక్షేమ సంఘం ఒక్కడు మాత్రమే జాతీయ అధ్యక్షుడు ఉన్నాడు. కానీ మాది రిజర్వేషన్ పోరాట సంఘానికి ఒక మందకృష్ణ ఉంటాడు, ఒక వంగపల్లి ఉంటాడు, ఒక మేడి పాపయ్య ఉంటాడు, ఇంకొక అన్న ఉంటాడు, ఇంకొక అన్న, ఇంకొక అన్న ఉంటాడు. కానీ ఎందుకో చెలదు, చాలా వరకు అంబేద్కర్ పుణ్యాన జాతిని మేలుకొల్పినాం, అంబేద్కర్ ఆశయ సాధన కోసం మనం పనిచేస్తున్నాం. ఈరోజు ఇంత చక్కటి సమావేశం కూర్చున్నామంటే ఆ మహానుభావుడు పుణ్యమే, ఆయన రాసిన రాజ్యాంగం ప్రకారమే, ఆయన ఇచ్చిన స్ఫూర్తి ప్రకారమే మనం ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటున్నాం. దానిలో నాకు యాదన్న గారిని చూడగానే చక్కటి ఆలోచన కలిగింది.
అందరూ ఏదో ఒక వర్గానికి పనిచేస్తారన్నా. నేను ఒక నీకు కానీ సుధాకర్ వారి లక్ష్మక్క గారికి కానీ నేను చిన్న అప్పీల్ చేస్తున్నాను. తెలంగాణ ఉద్యమంలో జేఏసీ పక్షాన్ని ఏర్పాటు చేసి కోదండరావు ఏ విధంగా అయితే తెలంగాణ సాధించాడో, ఏ విధంగా కుల సంఘాలు ఉన్నాయో ABCD వర్గీకరణ ధ్యేయంగా పనిచేస్తున్నాం. జాతిని మేలుకొల్పే ఉద్యమంలో చాలా మంది పనిచేస్తున్నారు. మీ ఇద్దరికి నేను సవినయంగా అప్పీల్ చేస్తున్నా, వాళ్ళని సంఘటితపరిచి మీ యొక్క కార్యక్రమాలు మీరు చేసుకుంటూ వాళ్ళని సంఘటితపరిచి జేఏసీ పక్షాన ఏ కార్యక్రమం చేసినా, ఉదాహరణకి మాదిగ సంక్షేమ సంఘం ఇక్కడ పెట్టారు, ఆ వివిధ కుల సంఘాల్లో పనిచేసే వాళ్ళని ఇన్వైట్ చేయండి. 22 మంది ఇన్వైట్ చేస్తే వాళ్ళు 8 మంది మాత్రమే ఇక్కడికి హాజరు కావడం జరిగింది. ఇంకా వాళ్ళకు ఇంకా చైతన్యం రావట్లేదు. అదే వేరే సభ మీటింగ్ అయితే వందలాది మంది ఈ ఫంక్షన్ వింటారు, ఎక్కడెక్కడ అంటారు. కాబట్టి ఆ కార్యక్రమం మీరు ఇద్దరు తీసుకుంటారని మీకు సవినయంగా నేను అప్పీల్ చేస్తున్నా. ఆ కుల సంఘాల యొక్క నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ కూడా జేఏసీ పక్షాన ఎస్ మీరు చేసుకోండి, మీ కార్యక్రమం కొనసాగించండి. కానీ మన జాతిని మేలుకొల్పడం కోసం వారికి మన వంతు ABCD సాధనే లక్ష్యంగా ఇలాంటి సంక్షేమ సంఘాలు, అయ్యో వర్గీకరణ సంఘాలు అన్నగారు చక్కటి కార్యక్రమాలు చేస్తున్నారు. నేను అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలో కూర్చున్న, మీరు హైదరాబాద్లో కూర్చున్నప్పుడు కూడా ఎవరైనా కావాలంటే నేను ఇస్తాను. వాళ్ళు అదే హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ యొక్క సమన్వయపరిచి ఇలాగనే రౌండ్ టేబుల్ సమావేశం 1-2 సార్లు మీరు మీ వంతుగా మీరు ప్రయత్నాలు చేయండి, జాతికి ఉపయోగపడుతుంది. మన మాదిగ సంక్షేమ సంఘం చైతన్యం ఉంటుంది.
పన్నీర్ అవుతా.
దానికి నా వంతు సహాయ సహకారాలు కానీ ఎప్పుడు కానీ కూడా ఎల్లప్పుడూ ఏ జిల్లాలో కానీ, ఏమన్నా సూర్యాపేట జిల్లాలో కానీ, నా తుంగతుర్తి నియోజకవర్గంలో కానీ నేను చేయడానికి ఎప్పుడు సంసిద్ధులై ఉండి మీరు పిలవగానే నాకు ఇచ్చిన ఆహ్వానాన్ని గమనించి మీరు ఎంతో బిజీ షెడ్యూల్ నాకు ఇప్పటికీ ఇంకా 3 కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమం వదిలిపెట్టుకొని శేఖర్ గారు పిలిచాడు, ఈ కార్యక్రమంకి వెళ్ళాలి, నా జాతి కార్యక్రమంకి వెళ్ళాలి, నా సమయం పక్కన పెట్టి నేను వెళ్ళాలి, ఇక్కడ కన్నం తెచ్చుకొని కిందనే భోజనం ఉదయం నుంచి భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంత చక్కటి కార్యక్రమానికి వచ్చినటువంటి మీరందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ సంస్థలు ఇతర విప్లవ ఉద్యమాలు నమస్కారం తెలియజేసుకుంటూ మీరు ఇక అన్ని జిల్లాల్లో ఎంతమందిని రాని కానీ అన్ని జిల్లాలకు వెళ్ళండి, ఒక 10 మందిని సమావేశం ఏర్పాటు చేయండి, క్యాలెండర్ పెట్టుకోండి, డైరీ పెట్టుకోండి, గ్రామ గ్రామాన్ని అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేయండి అని చెప్పండి. కొంచెం ఇదే కార్యక్రమంతో మీరు వాటిని కూడా కొంచెం జోడించుకుంటూ వెళ్తే మేము అలాంటి మేధావర్గాలు కూడా అందరూ కూడా సహకరిస్తారు, సమీకరిస్తారు, పోరాటానికి సిద్ధంగా ఉంటారు తెలియపరుచుకుంటూ మరొకసారి అందరూ కూడా జై భీమ్, జై మాదిగ, జై అంబేద్కర్.